హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు మీకు తెలియజేసేది ఏమనగా, నీకు ఇంతగా అభివృద్ధి పరిచిన దేవుడు నిన్ను నీ జీవితానికి ఎంతగా నీకు అవసరాలకి మించి నీకు దయచేస్తున్నాడు అని నీకు తెలియజేస్తున్నాను. సరేనా? మనం ముందుకు వెళ్ళే కొద్దీ మీకు ఒక మంచిగా ఒక ఏమాత్రం మీకు సమయం వ్యర్థపరచకుండా, ఏమాత్రం మీకు సమయం వృధాపరచకుండా అంతా కూడా మీకు సమృద్ధిగా ఉంది. నువ్వు ఎందుకు కుమిలిపోతున్నావు, ఎందుకు వేదన చెందుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని తెలియజేయడానికి కోసమే ఈ యొక్క చిన్న ఒక యూట్యూబ్ అనే వీడియో అనమాట. ఈ వీడియోలో నీకు తెలియజేసేది ఏమనగా, ఈ వీడియోలో నీకు తెలుసుకునేది ఏమనగా, నేను ఎందుకు ఇంకా ఇలాగే ఉండిపోయా, నా పరిస్థితి ఎందుకు ఈ విధంగానే ఉండిపోయింది, నా కష్టము నాకు దుఃఖము ఎందుకు వచ్చినా ఇలాగే మిలిగిపోకూడదు అని తెలియజేయడాని కోసమే నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తున్నాం అనమాట. మరి ఇంత సమృద్ధిగా నీకు దేవుడు ఇచ్చున్నాడు కదా, నువ్వు కోరకుండానే గాలిని, నువ్వు కోరకుండానే ఆహారాన్ని అంత ఇస్తున్నాడు. మరి ఒక ఉన్నది మాట, నీ కష్టము ద్వారా నువ్వు ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నావు? నీకు వచ్చిన అవమానం ద్వారా నువ్వెందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నావు? నీకు వచ్చిన వేదన ద్వారా నువ్వెందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నావు? నీకు వచ్చింది సరే, ఎవరు లేని బాధలు వచ్చాయి సరే, ఎవరు లేని దుఃఖం వచ్చింది సరే, ఎవరు లేని ఆ ఒక అవమానం కలిగింది సరే, నీవు నీ గ్రామంలో నీ ముఖాన్ని వెతుక్కోవడానికి కూడా నీకు అవకాశం లేదు సరే, కానీ దేవుడు నీ కొరకు నీ ప్రేమ పొందాలని, నిన్ను తన రీతిలో ఏర్పరచుకోవాలని, తన పరలోక రాజ్యంలో, మరణము లేని రాజ్యంలో, మరణం లేని లోకంలో నిన్ను తీసుకువెళ్ళడానికి తాను ఎంతగానో చిందించాడు కదా రక్తము, ఎంతగానో తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టాడా లేదా? విడిచిపెట్టాడు. అంతగా ప్రాణాన్ని విడిచిపెట్టి నీ కొరకు అవమానం తొలగి, నీ కొరకు ముళ్ళ కిరీటమును వేసుకుని, నీ కొరకు తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టి, నీ కొరకు ఎంత ఎన్నిక లేని ఈ యొక్క జనాల దగ్గర అవమానము పడి ఉన్నాడు. నీ కోసము ఎన్నిక లేని ఈ లోకంలో ఎంతగానో వేదన చెంది ఉన్నాడు. నీ కోసము ఏమాత్రం అర్హత లేకుండా నీ కొరకు నీవు నిన్ను హెచ్చించడానికి కోసం, ఇంకేమీ లేదు, నిన్ను మహిమపరచడానికి కోసమే, నిన్ను ఉన్నత స్థలంలో తీసుకువెళ్ళడానికి కోసమే ఇంతగా చేసి ఉన్నాడు కదా. మరి నువ్వు ఎందుకు ఆగిపోతున్నావు? ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నావు? నీ గమ్యానికి నువ్వు చేరలేకపోతున్నావు. నీ పరిస్థితిలో నువ్వు ఆగిపోతున్నావు. కాబట్టి ఈ యొక్క వీడియోని తెలియజేసినమాట. చూసారా పైన ఏం కనబడుతుంది? వాటర్ ఫాల్స్ కనబడుతుంది. మరి ఈ వాటర్ ఫాల్స్లో వాటర్ అన్నీ వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నాయి కదా.
ఈ వాటర్ అన్ని ఎక్కడ వెళ్ళిపోతున్నాయి? అల్లా కనబడుతున్నాయి చూసా, పొలాలకి వెళ్తున్నాయి. మరి ఆ పొలాల్లో వెళ్తున్నాయి. మరి పొలాల్లో ఉన్న వాటర్ అన్ని ఎక్కడ వెళ్తున్నాయి? ఈ వాటర్ అన్ని వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏ విధంగా వస్తున్నాయి? ఏ ప్రదేశం నుంచి వస్తున్నాయి? ఏ రూపంలో వస్తున్నాయి? ఎవరు ఇస్తున్నారు వాటర్ అసలు? ఆ పొలాలన్నీ బ్రతకడానికి ఈ వాటర్ ఎవరు ఇస్తున్నారు? ఎందుకోసం వస్తుంది అంట? ఈ వాటర్కి ఏమైనా మనకి జీతం ఇస్తున్నారా? లేదు కదా. మరి ఈ వాటర్ని వస్తూనే ఉన్నాయి కాబట్టి పొలాలు పండుతూనే ఉన్నాయి. ఈ వాటర్ అనేది కలుగుతూనే ఉంది కాబట్టి నీ జీవితంలో కూడా తెలియజేస్తున్నది ఏమనగా, నీ బ్రతుకులో కూడా, నీ పరిస్థితిలో కూడా ఏది కూడా ఆగిపోకుండా నీ జీవితంలో కూడా ముందుకు వెళ్ళాలి అని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎందులో కూడా ఆగిపోకూడదు, ఎందులో కూడా పడిపోకూడదు. పడిపోతే మన జీవితము ఆగిపోతుంది. ఆయన కూడా నేను చనిపోయాను అని తెలిస్తే అంతే, ఇంకా యేసు ప్రభు లేరు, ఎవరు లేరు అనుకుని అందరి దేవుళ్ళలాగా అనుకుని ఉండిపోతాడని మాత్రమే మూడో దినము రోజు కదా, మూడో ఈస్టర్ డే మనం జరుపుకుంటాం. మూడో దినము రోజు ఆయన జన్మించి మళ్ళీ పునరుత్థానమును నేనే, జీవమును నేనే అని ఆయన వాగ్దానము చేసి ఉన్న దేవుడు నీకు తెలియజేయడానికి ఆయన వాగ్దానము ఇస్తే, ఆయన మాట చెబితే, ఆయన మాట ఇచ్చిన యెడల ఖచ్చితముగా అది చేస్తాను అని తెలియజేయడానికి కోసము ఆయన ఈ లోకానికి మెస్సయ్యగా జన్మించి, యేసు ప్రభులాగా జన్మించి, ఈ లోకంలో మనం అందరిలాగా బ్రతికి, ఈ లోకంలో పనులు చేసి, శ్రమ అనుభవించి, చెమట ఓడ్చి, తన తల్లికి డబ్బులు సంపాదన తీసుకువెళ్ళిన మన ప్రభువుని మనం కలిగి ఉన్నాము. ఇంతగా కలిగి ఉన్న మన దేవునికి మనము ఎంతకాలము వరకు అవమానము పరుస్తాము? ఎంతకాలం వరకు వ్యర్థమైన దాన్ని వెతుకుతాము? ఎంతకాలం వరకు? కనీసం నువ్వు వెతికిన దాన్ని, నీకు 1 కోటి రూపాయలు ఉంది అనుకో సపోజు, ఏం చేస్తావు? నీ కొడుకుల కోసమే. వాళ్ళు సంపాదించుకోలేరా? నీ కొడుకులు సంపాదించుకోలేరా? నువ్వు అమ్మాయి అయితే, నువ్వు కుమార్తె అయితే, ఈ యొక్క వీడియోను చూస్తున్న వేళ దేవుడు నీకు చెప్తున్నాడు, నువ్వు ఆగిపోవద్దు. నీకు అవమానం తగిలింది, ఆగిపోవద్దు. నువ్వు కుమారుడు అయితే నీ జీవితాన్ని నేను చూసుకుంటా, నువ్వు పడిపోవద్దు, నీకు నేను ఉన్నాను కదా. ఈ జలపాతాన్ని, ఈ యొక్క నీళ్లను నేను ఏ విధంగా నీకు కురిపిస్తున్నాను నీకు తెలుసా? ఆయన ఎన్నో లెక్కించలేని అద్భుత కార్యములు, ఊహించలేని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసేగల సమర్థుడు. మరి ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు, ఆయన చేసే అద్భుత కార్యములు, ఆయన చేసే నూతనమైన కార్యాలు, ఇది ఒక చిన్న పాట అన్నమాట. మరి <laughs> అలసిపోతున్నాము. మరి ఇంతగా తయారు చేసిన వాడు, ఇంతగా సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నీ బ్రతుకుని, నీ పరిస్థితులను, నీకు అనుకూలంగా లేని ప్రతి ఒక్క ఆలోచనను సైతము కూడా అపవాది నీలో ఉంది. నీ యొక్క తలంపులను తీసివేసి నీకున్న భయముని, వేదనని గురికి చేసిన ఆ అపవాదిని అనగదొక్కే శక్తిని నీకు ఆయన ఇవ్వడానికి, నిన్ను ముందుకు నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నావో ఆయన నిన్ను వారసునిగా మారుస్తున్నాడు. అంత వారసునిగా మార్చిన దేవునికి మనము నమ్మకపోతే ఏముంది? ఇది ఉంది కదా, మరి నమ్మకపోతే ఏమవుతుంది? ఇది ఆగిపోయిందనుకో, పంటలు పండుతాయా? పండవు. ఇది ఆగిపోతే చిన్న చిన్న వాగులో నీళ్ళు వెళ్తుందా? వెళ్ళవు కదా. ఎప్పుడైతే దేవుడు ఏ క్షణమున ఇది ఏర్పాటు చేసి ఉన్నాడో, ఏ నిమిషాన ఏర్పాటు చేసుకుని ఉన్నాడో, కానీ మన బ్రతుకులో కూడా మనకు కావాల్సింది కూడా సమస్తము కూడా ఆయన ముందుగానే నియమించి ఉన్నాడు. మరి అంతగా నియమించిన మన ప్రభువుని మనం నమ్మి ఉన్నాము. అలాంటిది మనము కానీ, మరలా తెలియజేస్తున్నాను, మనము కానీ చింతకి కానీ వేదనకి కానీ ఆగిపోతే, మన పరిస్థితుల ద్వారా మనం ముందుకు వెళ్ళకపోతే, మనకున్న దేవుని మనం విశ్వాసించకపోతే, నిరీక్షణ అనేది కోల్పోతే, మనము ధైర్యం అనేది లేకపోతే మన బ్రతుకు వ్యర్థముగా మారిపోతుంది. మనం పరలోక రాజ్యానికి వెళ్ళడం కోసమే మన ఇరుకు మార్గంలో ఆయన ఉంచి ఉన్నాడు. ఆ ఇరుకు మార్గంలోనే శ్రమలు ఉన్నాయి. నీకు శ్రమలు ఉన్నాయంటే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికి, నీకు నూతనమైన లోకానికి తీసుకువెళ్ళడానికి, మరణము, దప్పిక, ఆకలి అని ఏమీ లేని లోకానికి నిన్ను తీసుకువెళ్ళడానికి కోసమే నీకు దుఃఖము, అవమానము, వేదన, శ్రమలు, కష్టము, ఇబ్బంది, అన్ని వేధాల వేదన అన్ని కూడా నీకు కలుగుతుంది. ఆగిపోవద్దు, ఒంటరిగా ఉండిపోవద్దు. దేవుని యందు నిరీక్షణ కలిగి ముందుకు వెళుతావని మా హృదయపూర్వకముగా నా రక్షకుడు నిన్ను ఎల్లప్పుడూ చూస్తున్నవాడు, ఆయన ఎల్లప్పుడూ చూచువాడు అని మీకు తెలియజేస్తున్నాము. ఈ వీడియో కేవలము దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. అది నా కోసం కాదు, నా కుటుంబాని కోసం కాదు, నా ఒక ఆనందాన్ని కోసం కాదు, దేవునికి ఆనందము కలుగును గాక. ఆమేన్. Bye bye. ఈ యొక్క వీడియో కేవలము అధైర్యపడుతున్న వాళ్ళ కోసము, విశ్వాసము కోల్పోయిన వాళ్ళకి ఈ యొక్క జలపాతం అనే దానికి గురి చేస్తూ మీకు తెలియజేయడానికి కోసమే ఈ యొక్క వీడియో. మరి ఈ వీడియోని ఏ విధంగా తప్పుగా తీసుకోవద్దు, ఏ విధంగా ఎగతాళికి తీసుకోవద్దు, ఏ విధంగా ఆ తప్పుడు ఆలోచనకి తీసుకోకూడదని మేము హృదయపూర్వకముగా కోరుతున్నాము. ఇది కేవలం అన్నిటికన్నా పైన ఉన్న మన ప్రభువునికి ఘనత కలుగును గాక. ఆమేన్. Bye bye.